Tirumala శ్రీవారిని janasena ఎమ్మెల్యే మంత్రి నాదెండ్ల మనోహర్ ఈరోజు నైవేద్య విరామ సమయంలో దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఆయన ఆలయంలోకి వెళ్లిన తర్వాత టీటీడీ అధికారులు ఆయనకు దర్శనం చేయించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
సార్ అలవాటే సార్. ముఖ్య
உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி சமூக ஊடகங்களில் பதிவிடுவது.
అట్టే ఉండి ఒక ఫోటో తీసుకున్నాం మన వాళ్ళు కూడా.
వెనకాల పదకొండు లారీ.
ఏంది నన్ను తీనండి బ్రో, నువ్వే బీగు, నువ్వే వేయాలి వీడియో.
సైట్ బానా వస్తుంది సార్.
పోయా polymer mega TV, the mega T V correspondent sir, ఇంకట voice
రెండు నిమిషం విజువల్ వేణు,
அதனால.
இருக்கு இருக்கு.
నమో వెంకటేశాయ. తిరుపతి దర్శనం చాలా బాగా జరిగిందండి. నా పేరు మున్నా. ముప్పై రోజుల్లో ప్రేమించడం ఎలా అని నీలి నీలి ఆకాశం సాంగ్ చూసే ఉంటారు మీరు. అది ఫోర్ హండ్రెడ్ మిలియన్ వ్యూస్ వచ్చిందండి. ఇప్పుడు నేను నా ప్రొడ్యూసర్ గారు మేము అందరూ వచ్చాము. బ్యాడ్ గర్ల్స్ కానీ చాలా మంచోళ్ళు అనే సినిమా చేసాం మేము. ఈ సినిమా నీలి నీలి ఆకాశం సాంగ్ ఎంత హిట్ అయ్యిందో అలా ఇలా చూసుకుంటానే సాంగ్ చేసాము. చంద్రబోస్ గారు, అనూప్ రూబెన్స్ గారు సినిమాలో సపోర్ట్ చేశారు. రేణు దేశాయ్ గారు కూడా చాలా మంచి క్యారెక్టర్ చేశారండి. ప్రతి అమ్మాయి గర్వంగా ఫీల్ అయ్యే సినిమా చేసాం మేము. ఇప్పుడు అబ్బాయిలతో సినిమాలు తీస్తారు కదా, అమ్మాయిలతో కామెడీ సినిమా చేసాము. మొత్తం అందరు కొత్త వాళ్ళు. రేణు దేశాయ్ గారు, రాజా రవీంద్ర గారు, ఇలా ఎస్టాబ్లిష్ యాక్టర్స్ కూడా కొంతమంది ఉన్నారు. సో ప్రతి అమ్మాయిలు చాలా గర్వంగా ఫీల్ అయ్యే సినిమా అన్నమాట. అమ్మాయిని అమ్మోరిలా పెంచాలి. సినిమాని అమ్మాయిలని ఎప్పుడు భయంతో పెంచుతారు కదా అందరం, ఆ జాగ్రత్తమ్మా జాగ్రత్తమ్మా అని. కాదు, అమ్మాయిని అమ్మోరిలా పెంచాలి. ప్రతి గవర్నమెంట్ స్కూల్లోని మ్యాండేటరీ చేయాలి సెల్ఫ్ డిఫెన్స్. కరాటే నేర్పించాం మనందరం, సైన్ టీటా కాస్ టీటాలు అన్నీ నేర్చుకున్నాం. కానీ ఆడపిల్లకి సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించాలి అని మా సినిమాలో చెప్తున్నాం అన్నమాట.